తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాలో శనివారం సీనియర్ సిటిజన్స్ వాగ్దాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా అదనపు కలెక్టర్ బి చంద్రశేఖర్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో వృద్ధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, వృద్ధులు సమాజానికి అమూల్యమైన సంపద అని, వారి అనుభవం భావితరాలకు మార్గదర్శకమని చెప్పారు.
లేకపోతే ఆఫీస్ తీసుకునబడును. వాపస్ తీసుకున్న రక్షణ మన కర్తవ్యం. వృద్ధుల వృద్ధాప్యం వృద్ధాప్యం భారం కాదు, అదే మా బాధ్యత. వృద్ధాప్యం వృద్ధాప్యం భారం కాదు, వృద్ధాప్యం భారం. వృద్ధుల చట్టాలను వృద్ధుల చట్టాలను పిల్లల తండ్రులను దోచి గట్టి కొట్టు. వృద్ధులను గౌరవించాలి, వృద్ధులను గౌరవించాలి. వృద్ధుల చట్టాలను.
అంతర్జాతీయ వృద్ధుల వారోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం Women and Child Welfare Department నుంచి ఆర్గనైజ్ చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో ఈరోజు మనం అందరం కూడా సీనియర్ సిటిజన్స్ వారి అందరితోటి అందరితోటి వాళ్ళతో ఈ వాకథాన్ ప్రోగ్రామ్ అనేది ఈరోజు స్టార్ట్ చేసుకున్నాము. సో అందరు జిల్లా అధికారులు, అంద అట్లాగే సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి అసోసియేషన్ వారి యొక్క బృందాలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో మనందరికీ తెలుసు, మనకు భారతదేశంలో కానీ ప్రపంచంలో కూడా రెండు వేల యాభై నాటికి మనకు వృద్ధుల యొక్క జనాభా అనేది మనం పెరుగుతూ ఉన్నది. సో ఈ పెరుగుతున్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి వాటిలో అనేక రకమైనటువంటి సమస్యలు వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ వారికి పె- ఆ, చే- ఆ, వస్తున్నాయి. వాళ్ళకి ఆస్తి పరంగా కానీ, కుటుంబ సంబంధించిన వ్యవహారాల్లో కానీ, వాళ్ళ ఆరోగ్య సమస్యల పరంగా కానీ, వృద్ధాప్యకు సంబంధించినవి కానీ అనేక రకాల బాగోగులు చూసుకోవడానికి కూడా మనకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా ఇక్కడ మనకి ఉన్నాయి. ఎన్నో ఎన్జిఓస్ కూడా ఆ, ఆ, మన సంగారెడ్డి జిల్లాలో వారి యొక్క వెల్ఫేర్కి తోడ్పాటును అందిస్తూ ఉన్నాయి. సో ఈ వారోత్సవాలని మళ్ళీ మన మనం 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 ఒకసారి ఆ, మనం సృష్టించుకోవాలి. మన భారత మన మనకు ఉన్నటువంటి మన సంపద, ఆ, ఎలా అయితే మనకు జాతి సంపద ఉందో, మన వృద్ధులు కూడా మనం ఆ, వృద్ధులు కూడా ఒక సంపదగా మనం అందరం కూడా భావించాలి. వాళ్ళ జ్ఞానం కానీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ మనకు భావితరాలకి ఎంతో మేలు చేస్తుంది. సో వారి యొక్క వారి యొక్క ఎక్స్పీరియన్స్ కూడా మనం తీసుకున్నట్టయితే, సో మెరుగైన సమాజానికి తోడ్పాటు అందించే విధంగా అందరం కూడా కృషి చేయగలుగుతాం. సో ఈసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
నమస్కారము. ఈ ఏదైతే అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా అసోసియేషన్ మెంబర్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ వీక్ లాంగ్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఆ, ఈ month two thousand twenty five ఆ, నవంబర్ ట్వెల్త్ నుంచి నైన్టీన్త్ వరకు కూడా ఈ వన్ వీక్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగానే ఈ రోజు వాకథాన్ ఏర్పాటు చేసుకున్నాము గౌరవ కలెక్టర్ గారు అండ్ అడిషనల్ కలెక్టర్ గారి ఆ, ఆధ్వర్యాన. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఈ వృద్ధులకు ఎ- ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము ఇక్కడ త్వరలో డే కేర్ సెంటర్ కూడా ఇనాగరేషన్ ఉంటుంది స్టేట్ వైడ్ గా. అదే రోజు మన జిల్లాలో కూడా చేసుకుంటాము, ఆ, గౌరవ కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా అండ్ మన గౌరవ మినిస్టర్ చేతుల మీదుగా. అందులో వాళ్ళకు రిక్రియేషన్ లాగా ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన లైక్ యోగా, మెడిటేషన్ లాంటివి, chess, carroms, indoor, outdoor games ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ మెయిన్ గా ఏంటంటే వాళ్ళు ఎవ్వరు కూడా లోన్లీగా ఫీల్ అవ్వద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు. ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సిన ఆ, సదుపాయాలు and support Women and Child Welfare Department తరపున అండ్ డిజేబుల్ డిపార్ట్మెంట్ తరపున వాళ్ళకి ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. Thank you.